హర్యానాలో ఆప్ ఓటమికి ప్రధాన కారణాలంటూ కూడా ఒకసారి చూద్దాం. సో కాంగ్రెస్ తో పొత్తు కుదరకపోవడం, సీట్ల పంపకంపై అండర్స్టాండింగ్ లేకపోవడంతో ఆప్ కాంగ్రెస్ మధ్య పొత్తు కుదరలేదు. దీంతో అది బీజేపీకి ఒక వరంలాగా మారింది. చివరి క్షణం వరకు ఆప్ కాంగ్రెస్ తో పొత్తు కుదరలేదు. దీంతో అభ్యర్థుల్ని ఎంపిక చేసుకోవడం, వ్యూహాలు రచించడం ఆప్కి పెద్ద భారంగా మారిపోయింది. అలాగే ఆప్ సహాయాన్ని కాంగ్రెస్ నేతలు వ్యతిరేకించారు. హర్యానా ఆప్ సహకారాన్ని కాంగ్రెస్ నేతలు తీవ్రంగా వ్యతిరేకించడం కూడా ఇందుకు ఒక కారణంగా కనిపిస్తోంది. అలాగే ఆప్ సహాయాన్ని తీసుకుంటే కాంగ్రెస్కే నష్టమని కాంగ్రెస్ నేతలు భావించారు. దీంతో బీజేపీ ప్రభుత్వంపై ఆగ్రహంతో ఉన్న ప్రజల ఓట్లు చీలిపోయి ఆప్ విజయావకాశాలు మరింత తగ్గాయి. ఇక ఎన్నికల ప్రచారంలో ఆప్ ఫెయిల్ అయిందని చెప్పాలి. హర్యానా ఎన్నికల ప్రచారంలో ఆప్ ఏమాత్రం దూకుడు చూపలేదు. పేలవమైన ఆప్ నేతల పనితీరు కూడా ఇవాళ పార్టీకి ఇలాంటి పరిణామాలు ఎదురయ్యేలా చేసింది. అలాగే అట్టడుగు నుంచి మద్దతు శూన్యమైపోయింది ఆప్కి. హర్యానాలో ఆప్కి అట్టడుగు స్థాయి నుంచి ఎలాంటి మద్దతు దక్కలేదు. అలాగే వ్యూహాత్మక అంచనా లోపం కూడా ఆప్కి ఇలాంటి పరిస్థితి దాపురించేలా చేసింది. హర్యానాలో ఆప్ తన బలాన్ని అంచనా వేయడంలో తప్పుగా లెక్కలు వేసుకుందనేది చాలా క్లియర్గా అర్థమవుతోంది. ఇది కూడా ఈ ఘోర వైఫల్యానికి దారితీస్తుందని చెప్పాలి.